ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. నిన్నటి రోజున శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పిన నాభాగుని చరిత్ర, అంబరీషుని చరిత్ర విన్నాం కదా. నాభాగుని చరిత్ర పునరావృతం చేసుకుంటే, మనువు కొడుకైన నభుని కొడుకు నాభాగుడు. కపటము, కాలుష్యము, కాపట్యము తెలియనివాడు. తాను గురుసేవలో ఉండిన కాలంలో అన్నలు తండ్రి ద్వారా తనకు చెందవలసిన ఆస్తిని కూడా తీసేసుకుని నీ ఆస్తి తండ్రే అంటారు. సరే అంటాడు నాభాగుడు. తండ్రి మాటకు విలువిచ్చి తండ్రి చెప్పిన ప్రకారము ఋషులు తనకు ఇచ్చిన యజ్ఞశేషమును బ్రాహ్మణ రూపంలో వచ్చిన రుద్రునికే సమర్పించి రుద్రదేవుని కృపకు పాత్రుడై బ్రహ్మోపదేశం పొంది ధన్యుడయ్యాడు. దీనిని బట్టి మనం తెలుసుకోవలసింది, ధర్మానువర్తులను ధర్మమే రక్షిస్తుంది. ఇక ఇతనికి అంబరీషుడు కొడుకు. అంబరము అంటే ఆకాశము, ఈశుడు అంటే ప్రభువు, దైవము, అంతటా వ్యాపించి ఉన్నవాడు. అంబరీషుడు అంటే ఎవనికి బాహ్యాభ్యంతరాలలో పరమాత్మ దర్శనీయుడో అతడే అంబరీషుడు. అట్టి అంబరీషుడు అఖండ ఏకాదశి వ్రతం ఆచరించి ద్వాదశి గడియలోగా భుజించు సమయాన దుర్వాస మహాముని ఏదజ్జడతో దుర్వాస మహామునిని అతిథి సత్కారం స్వీకరించమని, భోజనం చేయమని కోరతాడు. మాధ్యాహ్నిక కర్మలు ఆచరించి వస్తానని కాళింది నదికి వెళ్తాడు దుర్వాస మహాముని. ద్వాదశి గడియలు పూర్తి కాబోతున్న సమయం అవడంతో అంబరీషుడు జలపానం చేసినందుకు దుర్వాస మహాముని కోపించిన కారణంలో శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శన చక్రము వెంటబడగా భయపడి అంబరీషుడు రక్షణ కోసం సకల దేవతలను ఆశ్రయించి చివరకు శ్రీ మహావిష్ణువునే చేరతాడు. ఇక శ్రీ మహావిష్ణువు ఆదేశానుసారం ఎవరినైతే తన సాధనా బలంతో శిక్షింపదలచాడో ఆ అంబరీషునే శరణు పెడతాడు. ఇంతవరకు మనం విన్న కథ వల్ల మనం తెలుసుకోవాల్సింది, సాధకులకు విద్య, తపస్సు, శ్రేయము ప్రసాదించబడతాయి. కానీ వారిలో వినయం లోపిస్తే, అహంకారంతో వారు విర్రవీగితే విపరీతమైన ఫలం అనుభవించాల్సి వస్తుంది.
ఇక ముందుకు వెళ్దాం. శ్రీమద్భాగవతం నవమ స్కంధం 5వ అధ్యాయం, దుర్వాసుడి ప్రాణరక్షణ. అంబరీషుని కథని శ్రీ శుకమహర్షి కొనసాగిస్తున్నాడు. సుదర్శన చక్రం పీడతో ఉన్మత్తుడైన దుర్వాసుడు భగవంతుడి ఆజ్ఞానుసారం అంబరీషుడి వద్దకు వెళ్ళి దుఃఖిస్తూ అతడి కాళ్ళు పట్టుకున్నాడు. ఆయన కష్టాన్ని చూసి రాజు ఆయన పైన చాలా కరుణ కలిగి చక్రాన్ని ఇలా ప్రార్థించాడు. ఓ సుదర్శన చక్రమా, మీరే అగ్ని, మీరే సూర్యుడు, తారాపతి, మీరే జలము, మీరే భూమి, మీరే వాయువు మరియు ఆకాశము, మీరే ఇంద్రియాలు. ఓ సుదర్శనమా, మీకు నమస్కారం. మీరు ఈ బ్రాహ్మణుణ్ణి రక్షించండి. లేకపోతే బ్రహ్మహత్య వలన నాకు లోకాల్లో అపకీర్తి మరియు మా కులనాశనం అవుతుంది. అంబరీష మహారాజు ఈ విధంగా ప్రార్థించిన తరువాత ఆ సుదర్శన చక్రం ఏదైతే నాలుగు వైపుల నుండి దుర్వాసుడిని సెగలాగా చుట్టుకుని ఉందో దానిని శాంతించింది. ఆ చక్రాగ్ని నుండి విడుదలైన దుర్వాసుడు స్వస్థుడై అప్పుడు ఆశీర్వాదాలు ఇస్తూ ఆ రాజుని ప్రశంసించసాగాడు. అహో, నేను భగవానుడి దాసుల చమత్కారం ఇవాళ చూశాను. అంతేకాకుండా అపరాధులైన నాలాంటి వారు శ్రీహరి దాసుల వల్ల రక్షించబడతారు అని తెలుసుకున్నాను. ఓ రాజా, నువ్వు కరుణామయుడవు. నువ్వు నా పాపాలకి వెన్ను చూపించి నా ప్రాణాలని రక్షించావు. దుర్వాసుడు చక్రంతో తరమబడి మళ్ళీ వస్తాడు అనుకుని అంబరీషుడు అప్పటి వరకు భోజనం చేయలేదు. అందుకని ఆ ముని కాళ్ళు కడిగి భోజనం చేయించాడు. ఈ విధంగా ఆదరపూర్వకంగా అతిథి సత్కారాలతో భోజనం చేసి దుర్వాసుడు రాజును కూడా భోజనం చేయమని చెప్పి ఇలా అన్నాడు. ఓ అంబరీష మహారాజా, నీ దర్శనము, స్పర్శ, సంభాషణము మరియు అతిథి సత్కారాలతో నేనే చాలా సంతోషించాను. నువ్వు సుదర్శన చక్రం నుండి రక్షించి నా మీద చాలా దయ చూపావు. స్వర్గంలో స్త్రీలు ఈ నీ స్వర్గీయ కర్మని మాటిమాటికి గానం చేస్తారు. మరియు భూమిపైన నీ పరమ పునీతనమైన కీర్తి నాలుగు వైపులా విస్తరిస్తుంది. ఈ విధంగా దుర్వాస ఋషి రాజుని ప్రశంసించి ఆయన వద్ద సెలవు పుచ్చుకుని ఆకాశ మార్గంలో బ్రహ్మలోకానికి వెళ్ళాడు. చక్రం యొక్క భయంతో అప్పుడు వెళ్ళిన దుర్వాసుడు ఒక సంవత్సరం తర్వాత తిరిగి వచ్చాడు. కానీ అంబరీషుడు ఆయనని చూడాలనే అభిలాషతో నీళ్లు మాత్రమే సేవిస్తూ సమయాన్ని గడిపాడు.
దుర్వాసుడు వెళ్ళిన తరువాత బ్రాహ్మణులు తిన్న తరువాత మిగిలిన భోజనం చేసి ఆ అంబరీషుడు చాలా సంతోషించాడు. ఇటువంటి ఎన్నో గుణాలతో ఉన్న అంబరీష మహారాజు క్రియల ద్వారా శ్రీహరిపై భక్తితో ఆయనను కొలిచేవాడు. ఆ భక్తి కన్నా బ్రహ్మలోక సుఖాన్ని కూడా తుచ్చంగా భావించేవాడు. తదనంతరం తనతో సమానమైన గుణాలు కల పుత్రులకి రాజ్యభారం అప్పగించి భగవంతుడిపైన భక్తితో మనస్సును లగ్నం చేసి వనాలకి వెళ్ళి తరువాత త్రిగుణాత్మకమైన ఈ సంసారం నుంచి విముక్తుడయ్యాడు. ఇది శ్రీమద్భాగవతంలో నవమ స్కంధంలో 5వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి నవమ స్కంధంలోని 6వ అధ్యాయం అంబరీషుడి వంశవర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.